హలో అండి, ఇవాళ మా ఇంట్లో బెండకాయ ఎండి రొయ్యలండి. ఎప్పుడైనా టేస్ట్ చేశారా? ముందుగా తలకాయలు తోకలు మొత్తం కట్ చేసుకుని నీట్గా పెట్టుకున్నామండి. ఎండు రొయ్యలు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి. నెక్స్ట్ వంట స్టార్ట్ చేసేద్దాం. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయినాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయినాక ముందుగా మనం శుభ్రంగా 4 సార్లు కడుక్కుని ఎండు రొయ్యల్ని హీట్ అయిన ఆయిల్లో వేసుకోవాలండి. రొయ్యలు బాగా ఎర్రగా వేగినాయండి. ఇంకా ఆయిల్లో నుంచి సపరేట్ చేసేసుకుందాం. రొయ్యలు సపరేట్ చేసుకున్నాక అదే ఆయిల్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్స్ ఎర్రగా వేగుతున్నాయండి. దీంట్లో ఈ కూరకి ఆనియన్స్ కొంచెం ఎక్కువే పడతాయి, ఎందుకంటే టొమాటోస్ యాడ్ చేయమండి. ఆనియన్స్ ఎర్రగా వేగినా ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు అందులో వేసేసుకుందాం. బెండకాయలోకి రుచికి సరిపడా అంత సాల్ట్, 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికిద్దామండి. కలుపుకోవాలండి, అడుగంటుతాయి లేకుంటే. ఈ జిగురు ఇదంతా పోయిద్దండి. కూర నాకు ఫైనల్ లుక్ చూపిస్తాను కదండి, జిగురు అనేదే రాదు. ఎండు రొయ్యలతో బెండకాయ కూర సూపర్ అంటే సూపర్, అదుర్సేనండి. చూడండి, బెండకాయలు 5 మినిట్స్ తర్వాత బాగా వేగినాయండి. ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ మనం దీంట్లో రుచికి తగినంత కారం యాడ్ చేసేసుకుందాం. బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారండి, జిగురు అనేది తక్కువైంది. కారం వేసినా కానీ బాగా తగ్గిపోయింది. నెక్స్ట్ మనం వేయించుకున్న ఎండు రొయ్యలు దాంట్లో యాడ్ చేసేసుకుందామండి. ఫైనల్గా అయిపోయిందండి బెండకాయ ఎండు రొయ్యల కూర. చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉందో. జిగురు చూసారండి, లేదు చెప్పాను కదండి. లాస్ట్గా కొత్తిమీర వేసుకుందాం. ఫైనల్ లుక్ ఇలాగుందండి. ట్రై చేసి టేస్ట్ ఎలాగుందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.